రాయపోల్ మండల్ కేంద్రం పరిధిలో గంటల తరబడి వేచి ఉన్న రైతులతో మాత్రం యూరియా కష్టాలు తప్పడం లేదు. తిండి తిప్పలను మానేసి షాపుల వద్ద క్యూ లైన్లో నిలబడి ఉన్న ఒక్క యూరియా ఇవ్వకపోవడంతో రైతన్నలు రోడ్డుపై బైఠాయించి గంటల పాటు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు. C M Revanth Reddy down down అంటూ నినాదాలు చేస్తూ వ్యవసాయ శాఖ అధికారులపై అన్నదాతలతో ఆగ్రహం వ్యక్తం చేశారు. నాలుగు రోజులు గడుస్తున్నా యూరియా అందించడంలో అధికారులు విఫలం చెందారని వివిధ గ్రామాలకు చెందిన రైతులు ఆరోపించారు. ఇందులో స్థానిక పోలీసు బృందం వారు అక్కడికి చేరుకొని ధర్నా విరమించాలని, యూరియా రైతులందరికీ యూరియా సరఫరా అదే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
మొక్కజొన్నకు రెండు సార్లు వేసేది ఉండే మసాలా, ఒకసారి ఆనంగినంగా వేస్తుంది, అది కంటే లేదా? ఏం చేసుకొని బతుకమంటారు, ఎట్లా బతుకమంటారు? పత్తి అంటే పెడుతుంది, పత్తికి మసాలానే వేయకపోతుంది.
వస్తున్నాము. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చుంటున్నాము. మాకు ఒక్క యూరియా బస్తా వ్యవస్థ లేదు. అధికారులు ఎవరు స్పందించలేరు. ఇప్పుడు మనం తెలంగాణ ప్రాంతం ప్రాంతంలో ఎక్కడ చూసినా యూరియా కొరత ఉన్నది. ఒకటి ఏంటంటే ఇప్పుడు పదహారు మంది మనం ఎంపీలను మనం గెలిపించుకున్నాము. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలను గెలిపించుకున్నాం, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలను మనం గెలిపించుకున్నాము. మొత్తం పదహారు మందిని మనం గెలిపించుకున్నాము. వాళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళు కేంద్రంతో మాట్లాడాల, ఎందుకు మాకు తెలంగాణ తెలంగాణకు యూరియా ఎందుకు పంపించలేరు అని వాళ్ళు. లేకుంటే వాళ్ళు రాజీనామా ఈ క్షణమనే రాజీనామా చేయాలి పదహారు మంది ఎంపీలు. లేకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతులు కానీ కుటుంబం నుంచి ఒక్కొక్క ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటున్నారు. ఇప్పుడు ఎంపీలో ఉన్న లేడీస్ వచ్చి ఇక్కడ నిలబడితే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ బాధ ఏందనేది తెలుస్తుంది.
పాత ప్రభుత్వం తెచ్చాడు, అదే ప్రభుత్వం తెచ్చిండు. బస్సు ఫ్రీ పెట్టి యూరియా కావాలి, యూరియా లేని మాకు బతుకు. మా మక్కజొన్నలు ఎండిపోతుంది, ఒకసారి వచ్చి చూసిపోరు.
దీనిపైన అధికారులు ఏమైనా స్పందిస్తారా?
వేస్ట్ అది. అప్పుడు ఈ వద్దు మాకు ప్రభుత్వం, వద్దు మాకు.
మీ ఏవో ఏవో.
ఇది మాకు ఈ ప్రభుత్వం వేస్ట్ ప్రభుత్వం ఇది.